జగదేక వీరుడైనటువంటి అర్జునుడికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారి పాద పద్మాలకు నమస్కారం ముందు మనకి చావుని ముందే అంచనా వేయొచ్చు మనం అలాగే మనకి చావు కూడా సిగ్నల్ ఇస్తుంది దాన్ని మనం గ్రహించగలిగేటటువంటి కెపాసిటీ మనం పెంచుకోవాలి దానికోసమే ఈ మెడిటేషన్లు ఈ పూజలు పురస్కారాలన్నీ ఇప్పుడు ఒక వ్యక్తి ఉంటాడు తెగ పూజలు చేస్తున్నాడు మోక్షం వచ్చేస్తుంది అంటారు మోక్షం ఏంటి మోక్షం ఏంటి దాని డెఫినేషన్ ఏంటి అసలు స్వామీజీలు అందరూ వెళ్ళి నాకు ఇల్లు కావాలని అడిగామనుకో వాళ్ళు ఏమంటారు ఇల్లు వాడు ఇల్లు కట్టుకుంటాడు మంత్రగాళ్ళు వీళ్ళు వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు కానీ మీకు ఇల్లునిచ్చే కెపాసిటీ వాళ్ళకు ఉంటుందా ఉండదు అందువలన వాళ్ళు ఏం చేస్తారంటే టాపిక్ డైవర్ట్ చేయడం కోసం పరమాత్మ ఉన్నాడు మోక్షం కోసం సాధన చేయి ఇలా డైవర్ట్ చేస్తారు కాబట్టి మనము జన్మ ఎత్తిన తర్వాత మనకి గా మన సాధన మనకి తెలుసు అదే రమణ మహర్షుల వారు చెప్తారు భగవాన్ రమణ మహర్షుల వారు తిరునవెల్లిలో ఆయన ఏం చెప్తారంటే నిన్ను నువ్వు తెలుసుకో అంతే నిన్ను నువ్వు తెలుసుకున్నావంటే నువ్వు ఎక్కడి నుంచి పుట్టావు నువ్వు ఇప్పుడు జీవితం జీవిస్తున్నావు ఎక్కడ చచ్చిన తర్వాత ఎక్కడ పోతున్నావు దట్స్ ఆల్ మ్యాటర్ క్లోజ్ ఈ ప్రపంచం అంతా నీ వెనక వస్తుంది అంటారు ఆయన ఐదో క్లాస్ చదువుకున్నాడు అందగాడు కాదు అయినా సరే ఇప్పటికి కూడా కొన్ని లక్షల మంది విదేశీ భక్తులతో సహా ఎందుకు వెళ్తున్నారు అరుణాచలం మన రమణ మహర్షి భగవాన్ రమణ మహర్షులు వారి దర్శనం కోసం నిజమైన యోగులు ఇలా చెప్తారనమాట మిగతా వాళ్ళంతా డూప్లికేట్ బాబాలు డూప్లికేట్ స్వామీజీలు డూప్లికేట్ మంత్రగాళ్ళు వీళ్ళు చెప్పేది ఏంటంటే సాధన చేసుకో మోక్షం వస్తుంది ఎవడకు కావాలి నీ మోక్షం ఎవడకు నీ సాధన అని అడిగేటటువంటి దమ్ము ధైర్యం వివేకత ఈ చెత్త ప్రజలకు ఉండదనమాట కాబట్టి మీకు చావు సిగ్నల్ ఇస్తుంది అది పురాణాల్లో చెప్పబడింది ఏ అధ్యాయాల్లో ఎక్కడ ఏ పురాణంలో ఉందో కావలసినటువంటి వాడిని నన్ను అడగచ్చు నిర్మోహటంగా చెప్తాను తల్లిదండ్రులకి దూరంగా వెళ్ళిపోతున్నారనుకో వాళ్ళకి చావు అతి త్వరలో ఉంది అని అర్థం అంటే పెళ్ళం పిల్లల్ని బాగా అంటే అందరూ చూసుకుంటారు విపరీతంగా చూసుకుంటారు చూసావు చాలా మంది బాగా అని అటువంటి వాళ్ళకి చావు దగ్గరగా ఉంది అన్నది ఒక సిగ్నల్ ఎందువలన టూ మచ్ ఇస్ టు బ్యాడ్ అన్నారు ఈ ఎక్కువ ఎవరైతే అటాచ్ అయి ఉంటారో వాళ్ళకి దీపం ఉంటుంది చూసారా ఆరిపోయే ముందు దీపం చాలా పెద్దగా వెలుగుతాడు ఎక్కువ వెలుగునిస్తుంది చెప్పకపో ఆరిపోతుంది అంటే మళ్ళీ నేను రాలేను మళ్ళీ నేను భార్య పిల్లలు చూడలేను అని ఎన్నో రోజుల చచ్చిపోయిన తర్వాత ఆ చూపించే ప్రేమ ఇప్పుడు చూపించేస్తాడు భార్య పిల్లల మీద అలాగే తల్లిదండ్రులకు దూరంగా వెళ్తాడంటే చిన్న పిల్లాడిని మనం కనుక చూసుకున్నట్లయితే ఆ పిల్లాడిని వదిలి తల్లిని వదిలి ఆ పిల్లోడు ఉండలేడు చిన్నప్పుడు మన అందరం కూడా అలా ఒక టూ త్రీ ఇయర్స్ ఉండలేము ఆ తర్వాత ఏం చేస్తాం స్లోగా డిటాచ్మెంట్ స్టార్ట్ అవుతుంది పెళ్లి అయ్యేసరికి తల్లిని తల్లి తల్లిదండ్రులను మనం మర్చిపోతూ స్లోగా వస్తాం అండ్ వెన్ మన మరణం దగ్గరికి వచ్చినప్పుడు తల్లిదండ్రులను దూరంగా వదిలేస్తాం ఎందుకంటే అది తట్టుకోలేనటువంటిది తల్లి ఒక అలాగే మన తల్లికి కనుక ఎవరికైనా సరే అనారోగ్యం చేస్తే ఇమీడియట్ మనం క్యాచ్ చేయగలుగుతాం ఒక నాలుగు రోజుల తర్వాత మనం మంచాన పడతాం అలాగే నల్ల కాకి ఎవరింటి మీదకైనా ఎక్కువ సార్లు గోడ మీద వచ్చి వాళ్తున్నా అరుస్తున్నా గా ఖచ్చితంగా మనకి చావు దగ్గరికి వచ్చినట్టే లెక్క అలాగే శని ప్రతాత్మ ఈ యొక్క ఈ ఆత్మలన్నీ కూడా పితృదేవత అనమాట ఈ యొక్క కాకి అలాగే గుడ్ల గొప్ప ఇంట్లోకి వచ్చింది అనుకోండి గ్యారంటీగా ఇంటి యజమాని మిమ్మ మీరే పోతారు మెయిన్ పర్సన్ పోతాడు సంపాదించేవాడు పోతాడు అది గుడ్ల గొప్ప వస్తే అలాగే తీతూ పెట్ట పెట్ట అడిస్తే ఫ్యామిలీ ఫ్యామిలీ పోతారు యాక్సిడెంట్లో చూడండి చాలాసార్లు ఒక పెళ్ళికి వెళుతూ యాక్సిడెంట్ అవుతుంది అందుకని మనం చాలా పెద్ద గొప్ప చాలా ధైర్యస్తులుగా మనకు మనమే చాలా మేధావులుగా ఫీల్ అయిపోతుంటాం గట్టిగా జ్వరం వస్తే అమ్మా అంటాం ఒక పది నిమిషాలకే అదే మంచి బలంగా ఉంటే దేవుడు ఉన్నాడా ఏంటండి మన ఈ మధ్యన కర్ణాటక చెందినటువంటి ఒక వ్యక్తి గురించి అరే మంత్రాలు లేవు భాగేశ్వర్ లేవు భాగేశ్వర ధామ్ అని ఒకటి ఉంటుంది కరోలి సర్కార్ అని ఉంటాడు వాడి బుద్ధి లేదు చీఫ్ మినిస్టర్లకు బుద్ధి లేదు ముందు ఎమ్మెల్యేలకు బుద్ధి లేదు ఎంపీలకు బుద్ధి లేదు వీళ్ళంతా దేవుళ్ళని వదిలేసి వీళ్ళ దగ్గరికి వెళ్తున్నారన్నమాట వీళ్ళే దేవుళ్ళని వీళ్ళ ప్రచారం చేయడం వల్ల వీళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల వాళ్ళు నిజంగా దేవుళ్ళ ఫీల్ అయిపోతున్నారు కాబట్టి అందులో ఎంతో మంచిగా అలాంటివి నడవకూడదురా ఫోన్ నెంబర్ చూసి పేర్లు చెప్తే ఏంటి లాభం నీకేంటరా లాభం ఫోన్ నెంబర్ చూసి చెప్తే నీకేమైనా ఇల్లు వస్తుందా జాబ్ వస్తుందా లేకపోతే ఫోన్ నెంబర్ అవన్నీ జరిగిపోయినాయి ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఆధార్ కార్డుని తీసుకుంటారు వాళ్ళు అనఫిషియల్గా శివోహం అనేటటువంటి ప్రోగ్రామంలో ఒక వ్యక్తి యొక్క ఇలాంటి నీళ్ళన్నీ బయట ఐదు నెలల ముందు బయట పడ్డాయి ఐదు నెలలే జాగింది వాళ్ళ వ్యాపారం ఫోన్ నెంబర్ చూసి చెప్పేస్తాడు పేర్లు ఫ్యామిలీ మెంబర్స్ ఇవన్నీ కూడా ఆధార్ కార్డులో ఉన్నవన్నీ దెర్ విల్ బి నెట్వర్క్ కాబట్టి ఏ బా బాగేశ్వరధామ్లో ఒకడు ఉంటాడు వాడు వీళ్ళందరికీ ఏంటంటే చదువులు తక్కువ ఆడావుడు ఎక్కువ నిజంగా చదువుకున్నటువంటి వాడు ఎప్పుడు కూడా ఒక వినయంగా ఒక పద్ధతిలో ఒక సాధనలో వెళ్తాడు వీళ్ళంతా ఏంటంటే వీళ్ళు హంగే దేవుళ్లాగా వెళ్ళపులెత్తుంటే వెనకాల ఉన్నటువంటి వాళ్ళంతా కూడా రెచ్చగొడుతూ ఉంటారు వీళ్ళు చేస్తారు అనమాట వాళ్ళ దేవుడు వాళ్ళ తప్పుడు కాదు కరోలి సర్కార్ అని ఒకడు ఉంటాడు వాడు ఒకడు యూపీలో ఇలా చాలా మంది ఉన్నారనమాట కాబట్టి ఇది ఇటువంటి వాళ్ళ స్పీచ్లు ఎక్కువ విన్నా కూడా అయోగ్యుల స్పీచ్లు అనర్హుల స్పీచ్లు వాళ్ళతో సహవాసం ఇవన్నీ కూడా చేసినటువంటి వాడికి అతి త్వరలో మరణం ఉంది అని శాస్త్రాలు క్లియర్గా చెప్తున్నాయి ఎందువల్లంటే ఒక దొంగోడుతో పోలీసు వాళ్ళు నువ్వు తిరుగుతున్నావు నువ్వు తిరుగుతుంటే పోలీసు వాళ్ళు ఈ రోజు కాకపోయినా త్వరలో పట్టేస్తారు అలాగే అదృష్టహీనులతో నువ్వు తిరుగుతున్నప్పుడు తప్పకుండా ఆ దురదృష్టం నేను పట్టుకుంటుంది అయోగ్యులు అశా అశాస్త్రీయ విధానంతో ఆ తర్వాత ఈ యొక్క అవైదిక విధానాలతో ఎవరైతే ప్రచారం చేస్తుంటారో వాళ్ళకి ప్రోత్సహించినటువంటి వాళ్ళు వాళ్ళతో తిరుగుతున్నటువంటి వాళ్ళు వీళ్ళందరికీ మృత్యువు దగ్గరగా ఉంది అని మృత్యు వచ్చిన తర్వాత అర్థం అవుతుంది ముందేమో అర్థం అవుతుంది మంచిది చెప్పే వాళ్ళకి ఏమై కాదు కాబట్టి ఈ తీర్పి పిట్ట అర్జునుడే స్వయంగా చెప్తాడు కృష్ణ ఈ రోజున తీతుపి పిట్ట కనబడింది అంటే ఆ రోజే ఉప పాండవులు అందరినీ చెప్పేస్తారనమాట ఎవరు అశ్వత్థామ ఈ విధంగా మనకి ఈ కొన్ని చిహ్నాలు ఉన్నాయి మరి అవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే వినయం ఉండాలా మీకు ఏమైనా వచ్చున్నా మేము చెప్పడానికి మా గురుకి శుశ్రూష చేయాలి శుశ్రూష చేస్తే కొద్ది కొద్దిగా చెప్తారు అంతేకాని గురువు ఒక ప్రొఫెసర్ చెప్తుంటే ఎవ్వర్రా మీరు అంతా అసలు నాకు చెప్తారు కామెంట్స్ పెడతారు స్టూపిడ్ ఫెలోస్ ఎప్పుడైనా సరే ఎవడైనా సరే క్లాస్ రూమ్ ఇది వినాలి మీరు నేర్చుకోవాలా లేకపోతే మృత్యువు కబలంలోకి వెళ్ళిపోతాం అంతే మృత్యు యొక్క కబలంలోకి వెళ్ళిపోయినప్పుడు ఆ ముఖంలోకి వెళ్ళిపోయినప్పుడు నిన్ను రక్షించేవాడు గురువు వాడే రమణ మహర్షి వాడే పరమహంస యోగానందీజీ వాడే ప్రభాతరంజన సర్కార్ కాబట్టి ఈ ద్వాదశ జ్యోతిర్ రాశులకి ఏ విధంగా జరుగుతాయో మనం తెలుసుకుందాం మిథున రాశి ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా వ్యయంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి సమస్యలు మీకు ఎదురండి భూతప్రేత పిశాచాలు మిమ్మల్ని పట్టుకున్నాయి ఏమన్నా ఎవడన్నా మనకు చేతబడి చేయించడము అన్న అనుమానాలు ఎక్కువైపోయింది ఆ తర్వాత మనకి మే ముప్పై రెండు వేల ఇరవై ఐదు తర్వాత రాశిలోకి మన యొక్క ఈ రాశి వస్తున్నాడు గురుడు మిథున రాశిలోకి వస్తున్నాడు దీనివల్ల ఎన్నాళ్ళ నుంచో ప్రేమలో కూర్చున్నటువంటి దంపతులు మా ఎవరైతే ప్రేమికులు ఉన్నారో వీడు వీళ్ళిద్దరు విడిపోతారు విడిపోయి ఈమెకి నచ్చిన వాడితో ఈమె లేచిపోతే వాడికి నచ్చిన వాడితో లేచి లేచిపోతాడు అనమాట అందులో డౌట్ లేదు కాబట్టి ఈ యొక్క మిథున రాశి వారందరికీ కూడా విద్యార్థులు చదవండరా అంటే మ్యాథ్స్లో ఫెయిల్ అయిపోతాడు ఒకడు గోల్డ్ మెడల్కి నాలుగు మార్క్స్ తక్కువ వచ్చినాయి అంటే ఒక ఫోన్లు వాట్సాప్ చాటింగ్లు ఏంట్రా ఇదంతా స్టూడెంట్స్ మీరు కాబట్టి మీరంతా డెఫినెట్గా ఫెయిల్ అయిపోతారు మిత్రంట్రెస్ట్ వాళ్ళు ఇలా చదివితే కనుక గురుబలం అస్సలు లేదు నాయన కష్టపడండి అలాగే కాపురాలు చేసుకునేటటువంటి వాళ్ళు ఏదో కాపురాలు చేసుకుంటారా అని పెద్దవాళ్ళు మీ అమ్మ మీ నాన్న వాళ్ళు పెళ్లి చేస్తే ఏంటరా మీకు ఇగోలు అందుకనే ఈ మిథున రాశి వారికి గురుబలం తగ్గిపోయింది కాబట్టి మే ముప్పై వరకు ఢమాల్ చాలా చాలామంది విడిపోవడానికి ఉంది ఆ తర్వాత కేతుగ్రహం బాగుండలేదు ఆ కేతువు పంచమంలోకి రావడం వల్ల సింహంలోకి రావడం వల్ల అనేకమైన అర్ధాశ్రమ కేతువు ఆ అర్ధాశ్రమ కేతుగ్రహ ప్రభావం వలన మీకు కుటుంబంలో మనశ్శాంతి అనేటటువంటి ఉండదు విదేశాలకి వెళ్ళాలనేటటువంటి ఆలోచన విదేశాల్లో మేము సెటిల్ అవ్వాలండి అనే ఓ తెగ తీవ్రమైనటువంటి కోరికగా మీకు మిగిలిపోతూ ఉంటుంది అలాగే ఈ మిథున రాశి వారు మొత్తం అనుకున్నవన్నీ కూడా సాధిస్తారు కొత్త కొత్తగా దుకాణాలు పెడతారు వ్యాపారాలలో కాపరాలలో విడివిడిగా మరి మీరు ప్రేమించినటువంటి వాళ్ళని మీ ఇంట్లో వాళ్ళు ఇష్టపడరు ఎందుకు వాడు ఫోన్ చేస్తున్నాం వారితో మాట్లాడుతున్నాం ఈ విధంగా ఉంటుంది కాబట్టి మిథున్ రాశి వాళ్ళు ఈ నెలంతా కూడా రహస్యాతి రహస్యంగా సిడీ మారిపోతారు వాళ్ళు చేయదలుచుకున్నదంతా కూడా వాళ్ళకి వాళ్ళకి సీక్రెట్ గా చేసుకునే చేసుకుపోతా ఉంటారు అన్నమాట కాబట్టి ఈ మిథున రాశిలో ఉన్నటువంటి సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మంచి కీర్తి ప్రతిష్టలు రావడం అనేటటువంటిది జరుగుతాయి అలాగే సన్మానాలు ఇవన్నీ కూడా జరుగుతాయి మీకు ఈ మిథున రాశి వాళ్ళకి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఎదుగుదల అనేటటువంటిది ఉంటుంది వీళ్ళకి ప్రజ పేద ప్రజలకి సేవను నమ్ముకోకుండా ఆ బాబాజీ ఈ బాబాజీ ఆ సన్యాసి ఈ సన్యాసి అని వీళ్ళ కాళ్ళ దగ్గరికి వెళితే మీకేం మిగలదు బొంగు తప్ప కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించుకొని జాగ్రత్తగా మనం నడవడిగా వెళ్ళాలి అలాగే ఈ యొక్క మిథున రాశి వారికి అందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి టీఏలు డిఏలు ఆరియర్స్లు అవన్నీ కూడా మీకు వచ్చేయడం జరుగుతుంది మీరు అనుకున్నదంతా కూడా సాధించుకుంటూ ముందుకు దూసుకెళ్ళిపోతారు మరి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మిథున రాశి వారికి మనకి కేతు జపం చేసుకోండి కేతు స్తోత్రాలు చదవండి కేతువుకి కిలోం పావు కొలువల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రహ్మలకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకు దానం చేయండి అలాగే దశమహావిద్యలో ఒకటైనటువంటి ఈ యొక్క ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి మరి నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము చెప్తున్నటువంటి జ్యోతిష ఫలితాల కోసం మీ వ్యక్తిగత జాతకాల్లో మీరు ఎంతమందిని మోసాలు చేసేసారు గత జన్మలో మీరు ఎంతమందిని ఏం చేయడం వల్ల మీకు ఈ పాపాలు వచ్చినాయి ఇవంతా కూడా చిట్టా అంతా చెప్తాం తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు శుభమస్తు